సార్, మాకి 3000 బాగున్న దానికి వద్దు, ఎక్కువ వద్దు సార్, 5000 వద్దు, 6000 వద్దు మాకు రేటు.
3000 పైన
3000 మినిమం ఉండి బాగాలేని దానికి 2000 పెడితే సార్. మాకు అంతా 3000 కొనాల్సిన పని లేదు సార్. బాగలేని సరుకు 2000 నుండి ఒకవేళ 1800 కొను బాగాలేని సరుకు. బాగా హై క్లాస్ ఉండేది, క్వాలిటీ సరుకు లైన్ పోయేది 3000 పెట్టు. 3000 లోపల 3100 అట్టు పెట్టినా ఏదో మాకు గిట్టుబాటు అవుతుంది. ఒక ఎకరాకి 50 క్వింటాలు అట్ట, 60 క్వింటాలు, 70 క్వింటాలు వస్తాయి, మా పెట్టుబడులు వస్తాయి.
మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి పంపించినాడు. ఇంతకుముందు పొగాకు రేటు తక్కువ ఉందని గుంటూరు పోతే ఆయన పోయినాక రేటు గవర్నమెంట్ రేటు ఇచ్చింది. పత్తి రేటు తక్కువ ఉందని పోతే పత్తికి మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి పెంచినారు.
గవర్నమెంట్ పట్టించుకుంది సార్.
పొగాకు రైతులు కూడా ఇట్నే ఇబ్బంది పడుతుంటే ఒంగోలు పోయినాడు పొగాకు రైతుల కోసం. పోతే సరే వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు గలాట చేసినారు, టైర్ కింద ఎవడో పన్నాడు అన్నాడు, ఈ టైర్ కింద పడలే ఎవడు పడలే. సరే ఇదంతా చేసినారు. అప్పుడు కూడా మళ్ళా పొగాకు రేటు వచ్చింది. ఉల్లిగడ్డ రేటు బాగా పడిపోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని చూసి రండి, ఉల్లిగడ్డ ఎక్కువ మీ ప్రాంతంలోనే పండుతుంది, చూసి వచ్చి రైతుల సమస్య ఏందో కనుక్కోండి, ఎంత రావాలి ఎట్లా అనేది కనుక్కొని చెప్పమన్నాడు. దానికోసమే మేము వచ్చినాం. ఒకవేళ అవసరమైతే జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
సార్, అట్టే మీరు
తప్పేం లేదు సార్, వచ్చినా కూడా మాకు ఏమీ లేదు.
అవసరమైతే ఆయనే కదిలొస్తాడు. అందుకే మనకు ఎంత సపోర్టింగ్ ప్రైస్ కావాలి. ఇప్పుడు దళారులు కొండలే, అవసరమైతే గవర్నమెంట్ కొనమనాలి.
కొనాలి సార్, గవర్నమెంట్ కొనాలి.
గవర్నమెంట్ కొని మార్కెట్లో అమ్మాలి.
మార్కెట్లో అమ్ము. ఏం చేస్తున్నాడు సారు? చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు అప్పుడు? 4000, 5000, 10,000 ఉన్నప్పుడు కొండపోయి 20 రూపాయలు బయట అమ్మినాడు. ఇప్పుడు అమ్మితే బాలేదా?
అంతే.
మనం అమ్మినాం అప్పుడు గవర్నమెంట్ కొని రైతు బజార్లో
మా ప్రభుత్వం ఏ ప్రభుత్వం తప్పు పట్టడం లేదు. జగన్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, మాకు రైతు మేలు చేసేటోళ్ళు కావాలా.
రైతులకు నష్టపోకుండా చేయాలి.
మీరు చేయలేదా సార్? టీడీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎటువంటి న్యాయం చేసినారు మాకు? అలవాల వాళ్ళకి మాకు ట్యాంక్ కట్టించినారు. అలవాల ఎస్వి సుబ్బారెడ్డి, మోహన్ రెడ్డి అంటే మాకు చాలా పత్తికొండ రెడ్డి అంటే మాకు.
ఆయనది ఇప్పుడు మాకు
మాకు రోడ్లు వేయించినా, సీసీ రోడ్లు ఊర్లో చాలు, నువ్వు దేవుడు అనుకుంటున్నాం. నిన్న లేదు మొన్న అనుకున్నాను నిన్ను.
మతికొచ్చినావు నువ్వు, మతి చేసుకున్నావు.
లేదు సార్, టీడీ ప్రభుత్వంలో కాసమన్న పెద్ద మనిషి, వయసు అయిపోయింది ఆయన, గుడి కాసమన్న. నీకు బాగా తెలుసు గుడి కాసమన్న.
తెలుసు తెలుసు.
గుడి కాసి కొడుకు పెళ్లికి కూడా చిన్న చిన్న కొడుకు పెళ్లి మరి.
మీకు తాగనీకి నీళ్లు లేకుండా అంటే బావి ఎండిపోతే సపరేట్ ట్యాంక్ కట్టించిన.
సార్, ఈ రోజు తాగడానికి సార్ మాకు నీళ్లు కుల్ల.
మీ దయ సార్ మాకు ఇప్పుడు ఆ బయట
ఎందుకు మా మిమ్మల్ని తెలుసుకున్నాం సార్.
సపరేట్ సమ్మర్ స్టోర్ tank కట్టించి ఎల్ఎల్సి నుంచి నీళ్లు తెచ్చి దాంట్లో పెట్టి మీకు తాగడానికి.
ఇళ్ళని ఒక అనుకుంటున్నాం మేము అప్పటి నుండి కూడా.
అటు పోదాం నాన్న. అన్న.